ఔటర్ రింగ్ రోడ్కి దగ్గరలో ప్లాట్ కొనాలనుకుంటున్నారా? అయితే చూసేద్దాం రండి. గుంటూరు నారాకోడూరు మధ్యలో వెంచర్ అయితే వేశారండి. నిజాంపట్నం వెళ్ళే ఫోర్ లైన్ హైవేకి అయితే ఆనుకొని ఉంటుంది. అప్కమింగ్ ఫోర్ లైన్ హైవే అండి. ఇదేనండి CRDA వెంచర్, అప్రూవ్డ్ వెంచర్ అండి. గుంటూరు నేషనల్ హైవే నుంచి కేవలం ఐదు కిలోమీటర్ల దూరంలో అయితే ఉంటుంది. చూస్తున్నారు కదా, CRDA నామ్స్ ప్రకారం అయితే ఉందండి. స్టార్టింగ్ ప్లాట్ సైజ్ వచ్చేసరికి టూ హండ్రెడ్ స్క్వేర్ యార్డ్స్ అయితే ఉన్నాయండి. Forty feet road, drainage, compound wall, electricity ఒక పెండింగ్ ఉందండి, వర్క్ కంప్లీట్ జరుగుద్ది. పార్క్ కామన్ ఏరియా కూడా ఇవ్వడం జరిగింది. చూస్తున్నారు కదా, మెయిన్ ఫోర్ లైన్ హైవేకి అయితే ఆనుకొని ఉంటుందండి. ఫార్టీ ఫీట్ రోడ్ అయితే ఇచ్చారు వెంచర్లో. Electricity, compound wall, drainage all C R D A norms అయితే ఇవ్వడం జరిగింది. ఈ వెంచర్లో కమర్షియల్ అండ్ రెసిడెన్షియల్ ప్లాట్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. మెయిన్ రోడ్ ఫేస్ వెంచర్ అండి. తెనాలి గుంటూరు మెయిన్ రోడ్డుకి అయితే ఆనుకొని ఉంటుంది. మూడు వందల మీటర్ల దూరంలో ప్రపోజ్డ్ ఔటర్ రింగ్ రోడ్ అయితే ఉంటుందండి. ఈ వెంచర్ నుండి కేవలం మూడు వందల మీటర్ దూరం అండి. ఔటర్ రింగ్ రోడ్ నుండి ఎన్హెచ్ సిక్స్టీన్ నుండి కేవలం ఐదు కిలోమీటర్ల దూరంలో ఉందండి ఈ వెంచర్. బెస్ట్ ఇన్వెస్ట్మెంట్ ప్లేస్ అండి. రేట్లు పూర్తి వివరాల కోసం స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కు సంప్రదించండి. సైట్ని ఒకసారి విజిట్ చేయండి. ఈ వెంచర్లో ప్లాట్స్ ఎందుకు కొనాలో, ఈ చుట్టుపక్కల డెవలప్మెంట్స్ ఏంటో మీకు అర్థమవుతాయండి. ఒకసారి సైట్ని విజిట్ చేయండి.